ఒకసారి మీరు షిరిడి సాయి చరిత్ర చదివి ఉంటారు కదా, అందులో సాయిబాబా తొమ్మిది రకాల భక్తుల గురించి చెప్తాడు. ఫస్ట్ది, మొట్టమొదటిది వరుసగా రాసుకోండి. శ్రవణం, మననం, కీర్తనం, వందనం, వందనం వినయం, దాస్యం, సఖ్యత, అర్చనం. ఎన్నొచ్చాయి?
ఏడు వచ్చినాయి. ఏడు.
ఎనిమిదా?
ఏడు ఏడు. వందనం కదా. వందనమును వినయం.
వందనము వినయం ఒకటే, వందనము వినయం ఒకటే.
శ్రవణము.
మళ్ళీ చెప్తానే. శ్రవణం, మననం, కీర్తనం, వందనం, దాస్యం, సఖ్యత, పాదసేవనం.
కీర్తన, వందనం, అర్చనం. పాదసేవనం మిస్ అయింది. అర్చనం చెప్పిండ్రు.
చెప్పానా?
అర్చనం చెప్పిండ్రు. పాదసేవ అయిపోయింది. పాదసేవనం అయిపోయింది.
అదే వస్తుంది, చెప్తానులే. అర్చనం, ఆత్మ నివేదన, తొమ్మిది వచ్చాయా?
అయిపోయినాయి. అయిపోయింది. వచ్చేసాయి.
శ్రవణం, శ్రవణ భక్తిలో మోక్షానికి వెళ్ళిన వాడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు ధర్మరాజు మనవడు, అభిమన్యుడి కొడుకు. అంటే కడుపులో ఉండగానే ఆయన దర్శనం జరిగింది, ఆయన కృష్ణుడి దర్శనం జరిగింది. అందుకని ఆయనకు భగవంతుడి మీద బాగా భక్తి ఎక్కువ, ప్రేమ ఎక్కువ.
మరి ఆయన శాపం మీకు తెలుసు. అడవికి వేటకెళ్ళాడు. వేటకెళ్ళేటప్పుడు మరి ఆయనకు దాహం వేసింది. శమీక మహర్షి ధ్యానం చేసుకుంటున్నాడు. ఇక్కడ రెండు తీసుకోవాలి అందులో మన నీతులు. ఏంటి అంటే, మితిమీరిన అధికారం ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అహంకారం వస్తుంది, లేదా ఆ సింహాసనానికి ఈ బంగారపు కిరీటం పెట్టుకున్నప్పుడు కూడా నేను చక్రవర్తిని అనే అహంకారం కూడా రావచ్చు. ఎంత తెలుసున్నా మరి దాహం వేస్తుందని అడిగినప్పుడు ధ్యానంలో ఉన్నవాడు ఎలా పలుకుతాడు? ఆయన పలకలేదు. నేను రాజును కదా, ఈయన పలకట్లేదు. చూడండి, మాయ ఎంత బలంగా ఉంటుందో, యామరు పాటలు ఉన్నా మాయ మనల్ని వశం చేస్తుందట. ఇప్పుడు ధ్యానం క్లాస్కి వచ్చారు, ధ్యానం వినాలనున్నా భుక్తాయాసం మిమ్మల్ని మాయలో పెట్టి కళ్ళు మూయిస్తారు. తిన్న స్వీటు, తిన్న ఐటమ్స్. పాపం బాగోదు బాగోదని ఇల్లు చేస్తారు, బాగోదు బాగోదని మీరు తింటారు. కడుపు నాకు బాగోదు, నా బాగోద్దా, పడుకో పడుకో అంటుంది. ఇదే మాయ. అర్థమైందా? అందుకని ఆయనకి మాయ ఆవహించింది ఒక్క క్షణం. నేను చక్రవర్తిని అనుకున్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఆయన కోపం వచ్చి అక్కడ చచ్చిన పాము పడుంటే ఆయన మెడలో వేశాడు. వేయగానే వెళ్ళిపోయాడు. కోపం వచ్చి కోపం తీరిపోయింది, వెళ్ళిపోయాడు. కానీ కొడుకు వచ్చి చూశాడు, ఇదేంటి మా నాన్నగారు ధ్యానం చేసుకుంటుంటే ఈయన ఎవరు వేశారు, ఆ మాత్రం బుద్ధి లేదా, ధ్యానులు చాలా డీప్లోకి వెళ్ళినప్పుడు మాట్లాడుకోవచ్చు కదా అని, ఏ పామైతే నా తండ్రి మెడలో వేసి అవమానించాడో ఆ పాముతోటే వారం రోజుల్లోగా చనిపోవాలి అని శపిస్తాడు. మరి ఆ శాపానికి కుదిరే అయినా మరి ఆయనకి తెలిసింది మరణం ఉంది అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఆస్తిపాస్తులు ఎవరికి అప్పచెప్తామా అని చూస్తాం, ఎవరి పేరు మీద రాయాలా, గవర్నమెంట్ ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటుందేమో, ఈ గోల మనకి అంతే కదా. నా నగలు ఎవరికి అప్పచెప్పాలా, ఇల్లు ఎవరికి అప్పచెప్పాలా, కారు ఎవరికి ఇవ్వాలా, పెద్ద కొడుకు ఇవ్వాలా, చిన్న కొడుకు ఇవ్వాలా, ఈ గోల మనకి. కానీ యోగులకి అలా కాదు. చనిపోయేలోగా ఈ దేహం ఉండగానే ఆ పరమాత్మని తెలుసుకోవాలి, లేకపోతే మళ్ళా జన్మ తీసుకోవాలి. అందుకని అప్పుడు తను అనుకుంటాడు, వారం రోజుల్లోగా నేను మరణించేలోగా నాకు జ్ఞానం పూర్తిగా కలగాలి.
ఎవరు చెప్పగలరు అని అనుకున్నప్పుడు వ్యాస భగవానుడి కొడుకు శుకమహర్షి నేను చెప్తాను అని వచ్చి వారం రోజుల్లోగా మొత్తం ఆ జ్ఞానం చెప్పాడట. ఆయన ఎంత శ్రద్ధగా ఉన్నాడంటే, అమ్మా ఆ వెనకాతలో నా